ஜான்சி ஜான்பாய் சிங் வயோமய்யா இப்ப நான் சாட்டின் மயிலா நான் சாட்டே மயிலா తిలికాని చేపేసిన దుర్మార్గు దుర్మార్గులను పొందించాలని బాణ్య కళ్ళ పొందే భర్తలను చంపుతా ఉంటే ప్రాధేయపడ్డ మహిళలు నా భర్తను చంపుతున్నావు నన్ను కూడా చంపై నీకు అని చెప్పి ధ్యానం చేసినప్పుడు నీ మోడీకి చెప్పబో అని చెప్పి పాకిస్తాన్ పెంచి పోషించిన ఆ ముష్కరులు దుర్మార్గులు మన బిడ్డల్ని పొట్టన పెట్టుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయి కురేసి వయోమహర్ సింగ్ భారత సైన్యానికి నాయకత్వం వహించి పాకిస్తాన్ లో ఏ కేంద్రాలలో అయితే మేము అలాంటి సెంటర్ల మీద చేసి ప్రతీకారం తీర్చుకున్న జాతి భారత జాతి రెండు రోజులకే అసమానం అయిపోయింది పాకిస్తాన్ భారత్ శక్తి ఏందో భారత్ సత్తా ఏందో అర్థమైన తర్వాత వాళ్ళకు అండగా ఉన్న దేశాల నాయకుల దగ్గర మోకరిల్లి మమ్మల్ని కాపాడకపోతే భారతదేశం పాకిస్తాన్ చిత్ర పటాన్ని లేకుంటే చేసే ఆస్కారం ఉంటుందని చెప్పి వాళ్ళని బతులాడుకుంటే వాళ్ళ సూచన మేరకి వాళ్ళ సలహాల మేరకి మనతో రాజీ పేదలకు వచ్చేది వాళ్ళు రాజీ పడే ప్రసక్తి లేదు ఏ కాశ్మీర్ని అయితే పాకిస్తాన్ ఆక్రమించడంలో పాకిస్తాన్ ఆకుపాయి మళ్ళీ తిరిగి తీసుకునేంత వరకు పాకిస్తాన్లో ఏ ఉగ్రమూకలైతే ప్రతి సంవత్సరం కొన్ని వేలాది మంది సైన్యాన్ని ప్రజల ప్రాణాల దేశంలో వాళ్ళ అంతం చేసేంత వరకు దేశం లేదని మనం కొనసాగించడం దారిని కానీ మళ్ళీ మోడీ గారి గుర్తు వచ్చింది మన ఏజెండా మన ఏజెండా భారతదేశాన్ని ప్రపంచంలో గొప్పగా ఎదిగే దేశాన్ని చూడాలను ఎవరి దర్శనాలతో సంబంధం లేకుండా భారతదేశాన్ని గొప్పగా అభివృద్ధి చేయాలని చూస్తా ఉన్నామని చెప్పి భావించి ఇవాళ వారు ఒకటే వారి మీద ఆపే ప్రసక్తి లేదు మా సార్వభౌమాధికారాన్ని ఎవరు దెబ్బతీసినా మా ప్రాణాలతో ఎవరు జలగాటమా ఇంకతో కొంత బిడ్డా రాయితో కొంతమని చెప్పి సమాధానించి ఇవాళ దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా భారత సైన్యానికి మద్దతుగా నరేంద్ర మోడీ గారిని ఆశ్రయించాలని చెప్పి ఈ మూడు రంగుల జెండాతో ప్రతి జిల్లా కేంద్రాలలో ప్రతి నియోజకవర్గ కేంద్రాలలో పార్టీలతో సంబంధం లేకుండా మా మాజీ సైనికులు కావచ్చు మేధావులు కావచ్చు భారత మాత ములు కావచ్చు ఈ జెండాతో ఇవాళ మోడీ గారికి అవసరం చెప్తా ఉన్నారు ఈ జెండాతో సైన్యానికి ఇవాళ మనం పట్టుకున్న ఈ మూడు రంగుల జెండా అడుక్కుంటే రాలే ఇది వట్టి ఒక మీటర్ గుడ్డ కానిది ఆనాడు భారత మాత తెంచాలని లక్షల మంది భారత జాతీయ ముట్టుబిడ్డలు వాళ్ళు సుభాష్ చంద్రబోస్ కావచ్చు ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు ఒక భగత్ సింగ్ కావచ్చు లక్షలాది మంది భారత పాత ముట్టుబిడలు తమ ప్రాణాన్ని బయట పెట్టి వాళ్ళ రక్తంతో నేల తడిసి సాధించిన జెండా ఈ మూడు జెండా ఈ మూడు జెండా వైపు కన్నెత్తి చూసిన భారత జాతి అభివృద్ధిని ఓడిపోయాలని దుర్మార్గు దాడులకు పాల్పడ్డా ఓడిపోయే ప్రసక్తి అని చెప్పేది ఒకనాడు భారత్ లేరు ఇవాళ భారత్ వేరు ఇప్పటికే భారత్ చేతిలో అనేక సార్లు చావు దెబ్బతిన్న పాకిస్తాన్ ఇంకా బుద్ధి రాక అక్కడి ప్రజానికానికి అన్నం పెట్టే లేదు మీకు అక్కడి ప్రజానికానికి ఉంచే తెలియలేదు మీకు కిలో బోదపిండి కావాలంటే తొంభై రూపాయల కొడు పరిస్థితుంది అక్కడ చల్లగా పరిశ్రమ తెల్లగా ఎదురుతున్నా మన మీద ఇతర్మార్గాన్ని కట్టి మనం కూడా వాళ్ళ ఉండాలి ప్రయత్నం చేస్తా ఉంది వాళ్లకు పక్క దేశాలు కూడా మద్దతు ఇస్తా ఉన్నాయి మీరు అనుకుంటున్నారు భారతదేశం లౌక్యాన్ని కలిగిన దేశం ఇది ఎప్పుడు ఏం దేశం మీద మేం మీలా పిచ్చి ఉంచుకో లేం రాబోయే కాలంలో ఇప్పటికే మీరు చూసారు భారత మిలిటరీ భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు ఈ పదకొండు సంవత్సరాలలో మోదీ గారు అంత పెంచుకున్న ఓ అమెరికానో ఇంకో దేశమో వాళ్ళ దయా దాక్షణతో సంబంధం లేకుండా మన కాలం మన మన హైంద్రాబాద్ అనేక మిస్ బ్రహ్మాస్త్రం అంటే మనం ఆకాష్ ఇవాళ ఆకాశ లాంటి బ్రహ్మోస్ లాంటి మిస్ అన్నిటికీ మించి ఇవాళ వీర వనితలు నుండి వీరుల్లో రాబోయే కాలంలో తప్పకుండా ఎవడు ఇవాళ అమెరికా అనుకుంటుంది నేను అని చెప్పి ఎవరి దాని దక్షిణ ఆధారపడకుండా రేపు భారతదేశం తప్పకుండా సర్వశక్తిని సంతరించుకుంటుంది భారత ఆడు అనుగుణ రక్షించుకునే ప్రయత్నం చేస్తుంది భారత జాతి ఒక రక్తం పొట్టి చెందిన దానికి ప్రతీకారం తీసుకునే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ శ్రీనివాస్ మన జిల్లా అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు శైలజ గారు విక్రమరెడ్డి గారు మాజీ అధ్యక్షులు అనేక మంది మాజీ కార్పొరేటర్ ఉన్నారు ఇక్కడ అన్ని డివిజన్ల అధ్యక్షులు సీనియర్ నాయకున్నారు ఉన్నారు రాష్ట్ర జిల్లా నాయకులు అనేక మంది మేధావులు ఉన్నారు మీ అందరూ ఇంత గొప్పగా ఎండ ఉన్నప్పటికీ కూడా ఇంత గొప్పగా ర్యాలీ నిర్వహించి ఇవాళ భారత జాతి స్థైర్యాన్ని పెంచడంలో మోడీ గారి ఆశీర్వదంలో మేడ్చల్ జిల్లా పోషిస్తున్నటువంటి ఈ పాత్రకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీ ఇంకా కొనసాగుతూ ఈ ర్యాలీ ఇంకా కొనసాగుతాయి ఆ తదుపరి వివేకానంద విగ్రహం దగ్గర మన శ్రీనివాస్ గారు కానీ విక్రమ్ రెడ్డి గారు కానీ అనేక మంది మా నాయకులు మాట్లాడి మాట్లాడే ఆశలు ఉంటుంది కాబట్టి దీన్ని ఇక్కడ నుంచి కొనసాగించాల్సిన కోరుతా ఉన్నాం మాకేమో మళ్ళీ భువనగిరి ఇంకాటి ర్యాలీ ఉంది అక్కడ ఆరు గంటలకు చేరాలి కాబట్టి మనం అర్థం చేసుకున్నాం చెప్పి ఆశిస్తాం భారత్ మాతాకి భారత్